ఇంటర్ తర్వాత సైన్స్ కాదు, మ్యాథ్స్ కాదు అనుకునేది ఉంటే బీబీఏకి వెళ్ళొచ్చు. Bachelor of Business Administration BBA course మీరు చేయొచ్చు. మంచిగా అడ్మినిస్ట్రేషన్ వైపు వెళ్ళేది ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది. చిన్న కంపెనీలో, ఒక కంపెనీలో మేనేజర్ దగ్గర నుంచి CEO వరకు అందరూ ఇదే ట్రాక్లో పయనించాల్సిందే. ఒక మేనేజ్మెంట్ సైడ్లో అంటే ఒక లీడర్షిప్, కమ్యూనికేషన్ ఇవన్నీ నేర్చుకోవాలంటే బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఇది నేర్చుకోవాలి. దాని తర్వాత MBA చేసేది ఉంటే మంచి ఎంఎన్సీస్లలో బిజినెస్, ఇది అండర్ గ్రాడ్యుయేషన్, BBA అనేది అండర్ గ్రాడ్యుయేషన్, దానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి MBA, Master of Business Administration. BBA వాళ్ళకు కూడా జాబ్స్ ఉంటాయి. BBA తోటి కూడా మనం చాలా జాబ్స్ ఉంటాయి. మనం ఎలాంటి జాబ్స్ BBA తోటి ఉన్నాయంటే business analyst, HR executive, marketing executive, ఇంకా బ్యాంక్ జాబ్స్ కూడా ఉంటాయి. అంటే గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి. ప్లస్ శాలరీ వచ్చేసి 3 to 8 lakhs salary ఉంటుంది. Plus it depends upon the skills. సరే, BBA వచ్చే అంటే BBA అంటే ఏమిటి? BBA అంటే బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇది మేనేజ్మెంట్లో UG course, under graduation course. ఇందులో మీరు నేర్చుకునేది ఏంటంటే మార్కెటింగ్ ఒకటి, ఫైనాన్స్ ఒకటి, హెచ్ఆర్ ఒకటి, ఎంటర్ప్రీనర్షిప్ అండ్ బిజినెస్ కమ్యూనికేషన్. మీరు ఈ కోర్సులో నేర్చుకునేది marketing, HR, business communication, finance, entrepreneurship, ఇవన్నీ దీంట్లో నేర్చుకుంటారు. సో దీనికి మంచి కాలేజ్, ఎలిజిబిలిటీ కాలేజెస్ ఎక్కడున్నాయి? దీనికి ఇంటర్ తోటి చేయొచ్చు. Inter MPC, CEC, MEC, HEC any stream ఉన్న వాళ్ళు బీబీఏకి జాయిన్ అవ్వచ్చు. సరే, దీంట్లో టాప్ యూనివర్సిటీస్ దీంట్లో ఏమి ఉన్నదంటే మన తెలంగాణ రాష్ట్రంలో అయినా మనం చూసేది బీబీఏకి మంచి యూనివర్సిటీస్ ఏంటంటే ఫస్ట్ ఎస్ఆర్ యూనివర్సిటీ ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, సింబయాసిస్ ఉంది, క్రిస్ట్ యూనివర్సిటీ ఉంది,